Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీ హైకోర్టుకి సంబంధించి గత 2 రోజులుగా అనేక మనకి న్యూస్ అయితే చక్కర్లు కొడుతున్నాయి. అందులో భాగంగా వేకెన్సీస్ లిస్ట్ అయితేనేమి, అదేవిధంగా నోటిఫికేషన్ డేట్ అనేటువంటిది మే సెకండ్ వీక్ కాదు, లేదా జూన్, లేదంటే మనకి సెప్టెంబర్ వరకు రాదు అని చెప్పేసి, వేకెన్సీస్ కేవలం 3000 వేకెన్సీస్ మాత్రమే, లేదా 1600 వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయని చెప్పేసి, ఇట్లా అనేక సందేహాలు, అనేక న్యూసెస్ మనకి టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్స్లో, అదేవిధంగా యూట్యూబ్ వీడియోస్ రూపంలో వస్తున్నాయి. మరి ఇందులో ఏది వాస్తవం, ఎంతవరకు వాస్తవం ఉంది, అసలు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చేటువంటి ఛాన్స్ ఉంది, దాంతోపాటుగా మనకు కట్ ఆఫ్ ఎంత ఉండే ఛాన్స్ ఉంది, అదేవిధంగా మనకి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్కి 20 మార్కులు ఇచ్చేశారు. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్కి 20 మార్కులు ఇచ్చేస్తుంటే ఇక నార్మల్ వాళ్ళకి ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయి? కాబట్టి ఈ ఉద్యోగాలు నార్మల్ పీపుల్ ప్రిపేర్ అవడమే అనవసరం అని చెప్పేసి కొంతమంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. అందులో నిజంగా వాస్తవం ఉందా? మరి ఇట్లాంటి అంశాలన్నీ కూడా వీడియోలో మనం డిస్కస్ చేసే ముందు Aarush Eduzone integrated long term mentorship program. మరి 2 సంవత్సరాల కాల వ్యవధితో కంప్లీట్గా 100% ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్, వ్యక్తిగతమైన schedule, material, classes, recorded classes, live classes, ప్రతిరోజు లైవ్ టెస్ట్ సిరీస్, టెస్ట్ ప్రతిరోజు test, complete material A to Z అందించి కస్టమైజ్డ్గా మిమ్మల్ని ప్రిపేర్ చేయించి 100% 2 ఇయర్స్ వ్యాలిడిటీలో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే విధంగా, అది హైకోర్టు అయితేనేమి, ఎండోమెంట్ అయితేనేమి, అదేవిధంగా గ్రూప్ 2 అయితేనేమి, అదేవిధంగా పోలీస్ ఉద్యోగాలు అయితేనేమి, అన్నిటికీ సరిపడే విధంగా మీకు ఇంటిగ్రేటెడ్ కోచింగ్ అందిస్తూ మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చే program long term integrated mentorship program. ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే జాయిన్ అవ్వద్దు. మరి ఎవరైతే ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అవుతారో, ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేరు, అదేవిధంగా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ టైం ఎట్లా షెడ్యూల్ డిజైన్ చేసుకోవాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతారో, ఎట్లాంటి వాళ్ళకి the best programme అందనమాట. సో ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఇప్పుడు మీ ఏదైతే సందేహాలు ఉన్నాయో ఎంతవరకు నిజం అనేటువంటి అంశం మనం ఇప్పుడు చూద్దామండి. చూసినట్లయితే సో ఫస్ట్ చూస్తే అసలు నోటిఫికేషన్ ఎప్పుడు, దీని గురించి అయితే లాస్ట్లో మాట్లాడదాం. చాలా ఓపెన్గా మాట్లాడాల్సి ఉంది ఈ విషయం మీద. మరి మిగిలిన అంశాలు చూసుకుంటే ఖాళీలు 1600 మాత్రమే ఉన్నాయా, అదేవిధంగా 20+ మార్కులు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి కలిపేస్తే అసలు మిగిలిన వాళ్ళు ప్రిపేర్ అవ్వచ్చా, అవ్వకపోవడం బెస్టా, అదేవిధంగా కట్ ఆఫ్ ఎంత, అదేవిధంగా 0 నుంచి ప్రిపేర్ అయితే జాబ్ వస్తుందా అనేటువంటిది క్వశ్చన్ ఇక్కడ చాలామంది రేజ్ చేస్తున్నారు. మరి ఫస్ట్ చూస్తే ఖాళీలు 1600 అని చెప్పేసి ఏదో వస్తుందంటే అది కరెక్ట్ కాదు. అదేవిధంగా ఖాళీలకి సంబంధించి ఒక ఫైల్ కూడా మనకి బాగా పాపులర్ అయ్యి బాగా సర్క్యులేట్ అవుతూ వస్తుంది. ఇది ఎంతవరకు నిజం అని చూసుకుంటే ఇక్కడ ఖాళీలు మొత్తం అంటే పాత జిల్లాల ప్రకారమే ఖాళీలు ఉంటాయని చెప్పేసి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. దీంట్లో భాగంగా 2640 వేకెన్సీస్ ఉన్నాయి అని చెప్పి ఒకటి రావడం జరిగింది. మరి ఇది 2640 వేకెన్సీసే వస్తాయి, ఇక వేకెన్సీస్ అనేటువంటి ఉండవా అంటే 3000 ప్లస్ వేకెన్సీస్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేసాం కదా, ఇంతవరకు ఆగిపోతుందా అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక్కొక్క జిల్లాకు ఒక విధమైనటువంటి వేకెన్సీస్ అయితే ఇచ్చారు. మొత్తం 2640 వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇవే అయితే అఫ్ కోర్స్ నిజంగా ఈ 2640 వేకెన్సీస్ ఇచ్చినప్పటికీ కూడా బెస్ట్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. 2640 అయినా సరే మనకు కావాల్సింది ఒక పోస్టు, మన జిల్లాలో, మన కేటగిరీలో, మన కమ్యూనిటీలో ఒక పోస్ట్ ఉంటే చాలు అనుకునే పరిస్థితి ప్రస్తుతం గవర్నమెంట్ ఉద్యోగాల్లో. అలాంటిది 2640 అంటే మంచి పోస్టే, మంచి నెంబరే. కానీ 2640 కంటే కూడా ఇంకా ఒక 1500 వరకు పెరిగే అవకాశం గ్యారంటీగా ఉంటుంది. ఎందువల్ల అంటే ఈ వేకెన్సీస్కి సంబంధించినటువంటిది ఏదైతే లీక్ అయిందో ఇది చూసుకున్నట్లయితే మనకి ఎప్పుడు 31/12/2024 అంటే మనకి 2024 నాటికి ఎప్పటికి మనకు డిసెంబర్ నాటికి, అంటే 2024 డిసెంబర్ నాటికి ఈ ఖాళీలు ఉన్నాయన్నమాట, ఉన్నాయని చెప్పి వాళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. కానీ మనకి రీసెంట్గా హైకోర్టు నుంచి డిస్టిక్ కోర్టుకి, సబార్డినేట్ కోర్ట్స్, అన్ని కోర్టులకి వెళ్ళినటువంటి వెబ్ నోట్ ఏదైతే ఉందో దాని యొక్క సారాంశం ఏంటి, 2025 సెప్టెంబర్ 30 నాటికి, అంటే ఇప్పుడున్న వేకెన్సీస్తో పాటు రాబోయే 4 నెలల్లో రిటైర్ అయ్యి వేకెన్సీస్ ఏవైతే ఏర్పడుతున్నాయో వాటిని కూడా ఐడెంటిఫై చేసేయండి, చేసేసి వేకెన్సీస్ పంపండి అని ఏప్రిల్ మనకి 15కి టార్గెట్ ఇచ్చారు. ఏప్రిల్ 15కి వేకెన్సీస్ ఐడెంటిఫై చేయడం, ప్రభుత్వం మనకి హైకోర్టుకి సబ్మిట్ చేయడం కూడా జరిగిపోయింది. అంటే ఈ వేకెన్సీస్తో పాటు రాబోయేటువంటి వేకెన్సీస్ కూడా యాడ్ చేస్తారు కదా, కాబట్టి 2640కి ఇంకో 1500 వరకు పోస్టులు పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఖచ్చితంగా 4000 వేకెన్సీస్ వస్తాయి. ఇవి మాత్రమే వేకెన్సీస్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఇక మరొక అంశం మనం చూసినట్లయితే ఇక్కడ 20+ మార్కులు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఇచ్చేస్తారు అని చెప్తున్నారు. 20+ మార్కులు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి ఇచ్చేస్తే మరి ఉన్నదే 80 మార్కులు ఎగ్జాము, 20 మార్కులు కాళ్ళకే యాడ్ చేస్తే ఇక మనకు ఉద్యోగం వస్తుందా అంటే, నిజంగా 20 మార్కులు డైరెక్ట్గా యాడ్ చేస్తే మనకు ఉద్యోగాలు వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ లాజిక్ తెలుసుకోవాలి. ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్ ఉంటే 2 మార్కులు యాడ్ చేస్తారు. అంటే ఒక వ్యక్తి 20 మార్కులు సాధించాలి అంటే, అదనంగా 20 మార్కులు సాధించాలి అంటే ఆడు మినిమం 10 సంవత్సరాలు జాబ్ చేసి ఉండాలి. 10 సంవత్సరాలు జాబ్ చేసి ఉంటే అతనికి ఏజ్ ఎంతవరకు ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. పైగా కోర్టు ఉద్యోగాల్లో ఎవరు అవునన్నా కాదన్నా వర్క్ స్ట్రెస్ చాలా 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 ఎక్కువ, వర్క్ స్ట్రెస్ ఎక్కువే గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి. ఈ వర్క్ స్ట్రెస్ ఎక్కువ ఉన్నవాడు డైలీ వర్క్ చేసుకుంటూ, అందులోనూ మీరు డైరెక్ట్ ఎంప్లాయ్, అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ ఇద్దరికి వర్క్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. డైరెక్ట్ ఎంప్లాయ్ కంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి ఇంకా వర్క్ డబుల్ ఉంటుంది అనమాట. అంత డబుల్ వర్క్ చేసుకుంటూ, వర్క్ స్ట్రెస్ చేసుకుంటూ 10 ఏళ్ళు అదే ఉద్యోగం చేసుకుంటూ ఒక 10 ఏళ్ళు జాబ్ ఉన్నవాడు ఓ ఫ్యామిలీలో సెట్ అయిపోయి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి దూరంగా ఉన్నవాడికితో మనం పోటీ పడితే గెలవలేమా? చాలా ఈజీ. పైకి 20 మార్కులు ఇచ్చేస్తారా ఎవరు? ఒక సంవత్సరం ఉంటే 2 మార్కులు, 10 సంవత్సరాలు ఉంటే 5 సంవత్సరాలు ఉంటే 10 మార్కులు యాడ్ అవుతాయి. వాళ్ళు జాబ్ చేసుకుంటూ స్ట్రెస్లో ఉండి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి 10 మార్కులు వచ్చినా మిగిలిన 70 మార్కులు రావు వాళ్ళకి. కాబట్టి వచ్చిన వాళ్ళు ఉంటారు, ఒకరో ఇద్దరు ఉండొచ్చు, అందరికీ రావు. కాబట్టి వాళ్ళు అసలు మీ కాంపిటీషనే కాదు. కాబట్టి దీని గురించి మీరు భయపడాల్సిన అవసరం ఉందా అంటే లేదు, తీసి పక్కన పడేయండి. ఓకే, ఇక నెక్స్ట్ చూస్తే కట్ ఆఫ్ అంటున్నారు. మరి కట్ ఆఫ్ అనేటువంటిది పదే పదే అడుగుతున్నారు. ఇక్కడ హైయెస్ట్ మార్కులు 80కి 80కి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మరి ఏపీ హైకోర్టు ఉద్యోగాల్లో the best job, ఎక్కువ కాంపిటీషన్ ఉండేటువంటి జాబ్ ఏంటంటే మనకి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగంలో మనకి కట్ ఆఫ్ లాస్ట్ టైం 64 అలా వచ్చిందనమాట. అంటే 80కి 64 అంటే కొద్దిగా ఎక్కువగానే అనుకోవచ్చు. కానీ ఇక్కడ గ్రూప్ 2 లాగా మొన్న గ్రూప్ 2కి ఇచ్చిన ప్రిలిమినరీ లాగా పిచ్చి పిచ్చి క్వశ్చన్స్, పేజీలు లెక్కన questions, assertion and reasoning questions, match the following questions, మన సిలబస్ ఒకటి చదివితే ఇంకొకటి వచ్చేటువంటి క్వశ్చన్స్, టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉండవు. చాలా సింపుల్ వేలో ఒక బ్లూ ప్రింట్ ఫాలో అవుతూ వన్ వర్డ్ ఆన్సర్స్ మాత్రమే ఉంటాయి, బేసిక్ లెవెల్లో ఉంటాయి. ఎక్కువగా కరెంట్ అఫైర్స్, ఏపీ రిలేటెడ్ అంశాలు, ఇంగ్లీష్ మీద ఫోకస్ చేస్తాయి. మనకు మంచి స్కోర్ చేసుకోవచ్చు, నెగిటివ్ మార్కులు ఉండవు. కాబట్టి 64 అనేది యావరేజ్ స్టూడెంట్ కూడా పెద్ద కష్టమేం కాదు. అందుకని చాలా ఈజీ అన్నట్టే చెప్పుకోవచ్చు అనమాట. అలాగని మరీ నెగ్లెక్ట్ చేసేస్తే కష్టం. ఓకే, కాబట్టి కట్ ఆఫ్ 64+ ఉండేటువంటి ఛాన్స్ ఉంది. ఇక 0 నుంచి స్టార్ట్ చేస్తే వస్తుందా అంటే 0 నుంచి స్టార్ట్ చేసిన 100% వస్తుంది. గ్రూప్స్ వాళ్ళతో కాంపిటీషన్ ఉంటుంది అయ్యని అనుకోవాల్సిన అవసరం లేదు. గ్రూప్స్లో మనం సైన్స్ అండ్ టెక్నాలజీ ఇవన్నీ కూడా చదువుకుంటూ, ఏపీ హిస్టరీ, మనకి సోషియాలజీ ఇలాంటివన్నీ చదువుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి అంత అవసరం లేదు. కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేయండి, ఏపీ రిలేటెడ్ జాగ్రఫీ ఇవన్నీ కూడా స్టార్ట్ చేయండి. దాంతోపాటు ఏపీ జీకే చదవండి. అదేవిధంగా మనకు ఇంగ్లీష్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. మరి ఇంగ్లీష్ సగం మార్కులకు ఉంటుంది, మరి గ్రూప్స్లో ఇంగ్లీష్ లేదు కదా. కాబట్టి పెద్ద వాళ్ళకి వాళ్ళు మీకేం కాంపిటీషన్ కాదు, కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈజీనే స్టార్ట్ చేస్తే. పైగా బల్క్ ఆఫ్ బుక్స్ అనేటువంటి చదవాల్సిన అవసరం లేదు. మన బిట్ బ్యాంక్ తీసుకోండి, అదేవిధంగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డైలీ ఫ్రీగా live class, free live classes, live టెస్టులు పెడుతున్నాం అనమాట. లైవ్ టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేసాం, మీరు డౌన్లోడ్ చేసుకోండి యాప్ని. ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ వస్తుంది, రాత్రి 9 గంటలకు క్లాస్ ఉంటుందన్నమాట. సో అది యూటిలైజ్ చేసుకోండి. ప్రతిరోజు గైడెన్స్ ఉంటుంది, ప్రతిరోజు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మీద డిస్కషన్ ఉంటుంది అక్కడ. నాతోటి కాదు ఇంగ్లీష్ ఫ్యాకల్టీస్తో కూడా క్లాసెస్ ఉంటాయన్నమాట. సో డౌన్లోడ్ చేసుకోండి. అందుకని 0 నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇప్పుడు నుంచి స్టార్ట్ చేసినా సరే, ఇంటి దగ్గర కూర్చున్న వాళ్ళకైనా, మహిళలకైనా సరే, ఆ పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకోవడానికి బెస్ట్ అనమాట. ఇప్పుడు నుంచి ప్రిపేర్ అయినా వస్తుంది. ఇక మిగిలిన అంశాలను చూసుకుంటే అన్నిటికంటే కూడా ఈ ఉద్యోగాలు అనేవి చాలా తక్కువ టైంలో కండక్ట్ చేస్తారు, తక్కువ సిలబస్ ఉంటుంది, ఈజీగా జాబ్ వస్తుందా లేదా మనకి మన భవిష్యత్తు ఒక 3-4 నెలల్లో డిసైడ్ అయిపోతుంది. కాబట్టి ఎక్కువ టైం కూడా వేస్ట్ కాదు, కాబట్టి ప్రిపేర్ అవ్వండి. ఓకే, సో ఇవన్నీ క్లారిఫై అయ్యి ఇక ఫైనల్గా నోటిఫికేషన్ ఎప్పుడు? నోటిఫికేషన్ మనకి ఖాళీలు అందేశాయి కాబట్టి ఏప్రిల్ సెకండ్ మే సెకండ్ వీక్లో మనకి నోటిఫికేషన్ అనేటువంటిది రావాల్సి ఉంది. వచ్చేటువంటి అవకాశం, ఛాన్సెస్ కూడా 100% ఉన్నాయి. కాకపోతే ఏపీ హైకోర్టు వెకేషన్ పీరియడ్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ అది జూన్ సెకండ్ వీక్ వరకు ఉంటుంది అనమాట. వెకేషన్లో నోటిఫికేషన్ ఇస్తారా ఇవ్వరా అనేటువంటిది ఉంది. అసలు ఇక్కడ నిజంగా నిజమైన సిన్సియర్ క్యాండిడేట్ ఎవడైతే ఉంటాడో, ఏపీ హైకోర్టు ఉద్యోగం నాకు రావాలి అని ప్రిపేర్ అయ్యేవాడు, నేను ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ మే సెకండ్ వీక్లో వస్తుంది అని చెప్తే వాడి గుండెల్లో రాయి పడిపోతుంది, నిజంగా సిన్సియర్ ఆస్పిరెంట్ అయితే. ఎందుకనంటే నోటిఫికేషన్ వచ్చాక ఎప్పుడు కూడా మ్యాక్సిమం అంటే 50 రోజులకు మించి ఎగ్జామ్ డేట్ లేదు. నోటిఫికేషన్ ఇచ్చాక ఇంకో దరిద్రం ఏంటంటే 10 రోజుల్లో అప్లికేషన్ డేట్ ఎండ్ అయిపోతుంది. 10 రోజుల్లో వాడు అడిగే సర్టిఫికేట్లు ఏవైతే ఉంటాయో, ఓబీసీ కానీ, స్టడీ సర్టిఫికేట్లు కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్లు కానీ, క్రిమిలేయర్ కానీ, ఇవన్నీ ఎత్తుక్కొచ్చి అప్లై చేసుకోవడంలో సగం మంది ఫెయిల్ అయిపోతారు.
ఈ టెన్షన్లో సర్టిఫికేట్ అప్లై చేసే టెన్షన్లో 10 డేస్ గడిచిపోద్ది, మిగిలిన 30 రోజులు ఎగ్జామ్ వచ్చేస్తుంది. సో కాబట్టి చాలా టెన్షన్ ఉంటుంది. ప్రిపరేషన్ చేయడం అనేది కుదరని పని అనమాట. 40-50 రోజుల్లో చాలా తక్కువ ప్రిపేర్ అవుతూ ఉంటారు. కాబట్టి నోటిఫికేషన్ మే కంటే కూడా జూన్ వస్తే బాగుండు, ఈలోపు మనం జీకే కంప్లీట్ చేసుకుందాం, ఈలోపు ఇంగ్లీష్ కంప్లీట్ చేసుకుందాం అని 100% ఎదురు చూస్తూ అలా అనుకుంటారు సిన్సియర్ ఆస్పిరెంట్ నిజంగా ఎవడైనా సరే. కానీ కొంతమంది బ్యాచ్ ఉంటారనమాట, మనకి గ్రూప్స్ దగ్గర నుంచి ఇదే పని, నోటిఫికేషన్ ఎప్పుడు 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 ఎప్పుడు. ఒకవేళ వచ్చింది అని ఒక సోర్స్తో మనం ఇప్పుడు వస్తుందని చెప్పాం, పొరపాటున వాళ్ళ సోర్స్లో వల్ల వాళ్ళకున్న ఇంటర్నల్ ఇష్యూస్ వల్ల అది రాలేదు, రాకపోతే చెప్పినోడిని తిడుతుంటాడు అనమాట. అంటే పని పాట లేదు, ఏదో ఇంట్లో జీబీ అంటే మనకి జియో రీఛార్జ్ కొట్టేస్తుంటారు నెలకు 300, మిగులుతుంటుంది 2 GB, కింద కామెంట్లు కొట్టేయడం అనమాట. సో ఇట్లాంటి వాళ్ళు. కానీ నిజమైన సిన్సియర్ ఆస్పిరెంట్స్ ఏంటి, జూన్లో వస్తుంది అంటే ఇంకా 1 మంత్ గ్యాప్ ఉంది, ఈ 1 మంత్లో ఇంగ్లీష్ 4 టాపిక్స్ కంప్లీట్ చేసేద్దాం అని అనుకుంటాడు. వాడు జాబ్ గ్యారంటీకి వచ్చే క్యాండిడేట్. ఇంకొకడు ఉంటాడు, వీడు నిన్న ఇంతకుముందే ఒకసారి వీడియో చూశాను ఒక 5 నిమిషాల కిందట, వీడేమో 15 అంటున్నాడు, వాడేమో 15 అంటాడు, వీడేమో జూన్ అంటాడని చెప్పిన సార్స్ని వాడు వీడు అంటే కామెంట్ చేశాడు. వాడు ఎంత విధమో మరి కామెంట్ చేసినాడు చూడండి. ఇక్కడ అది కాదండి, ఏంటంటే సిలబస్ ఎక్కువ ఉంది, ఎగ్జామ్ టైం తక్కువ ఉంటుంది, కాబట్టి నోటిఫికేషన్ కొద్దిగా ఆలస్యంగా వచ్చినప్పటికీ మనకి ప్రిపరేషన్ దాన్ని మనకు అనుగుణంగా మార్చుకోవాలి, అంతే తప్ప నోటిఫికేషన్ ఎప్పుడు ఎప్పుడు సరే రేపు ఇచ్చేసాడు నోటిఫికేషన్ ఏం చేస్తావు నువ్వు, ఏం చేయలేవు, ఆ సిలబస్ కంప్లీట్ అవుతుంది, ఈ లోపు స్లోగా కంప్లీట్ చేసుకోండి. నోటిఫికేషన్ రావడం పక్కా కదా, ఆల్రెడీ వెబ్ నోట్ వచ్చేసింది కదా, ఆల్రెడీ వేకెన్సీస్ ఐడెంటిఫై జరిగిపోయింది కదా, డిస్టిక్ వేకెన్సీస్ మనకు తెలిసిపోయినాయి కదా, సో ఖచ్చితంగా తెలంగాణలో వచ్చేసింది కదా, మిగిలిన అన్ని రాష్ట్రాల్లో కూడా హైకోర్టులు నోటిఫికేషన్లు ఇచ్చుకుంటూ పోతున్నాయి కదా, నెక్స్ట్ వచ్చేది మనమే, రావడం పక్కా. ఇది ఇక్కడ ఈ హైకోర్టు నోటిఫికేషన్కి సంబంధించి ఎలక్షన్స్ ముందు ఇస్తే జాబులు గుర్తుపెట్టుకుంటారు, లేదా ఎమ్మెల్సీ ఎలక్షన్లు ముందిద్దాము, లేదా ఈ తర్వాత ఇద్దాము, ఇట్లాంటి రాజకీయాలు చేయరు హైకోర్టు మిగిలిన సంస్థల్లాగా. కాబట్టి హైకోర్టు నోటిఫికేషన్ పక్కా రావడం కన్ఫర్మ్, 100% వస్తుంది. ఒక 10 రోజులు అటు ఇటు రావచ్చు, మే సెకండ్ వీక్ కాకపోతే జూన్ థర్డ్ వీక్ వస్తుంది, లేదా జూన్ ఫోర్త్ వీక్, లేదా జూలైలో వస్తుంది. ఏమైంది, జూలైలో వస్తే సెప్టెంబర్లో ఎగ్జామ్, జూన్లో వస్తే మనకి ఎప్పుడు మనకి ఆగస్టులో ఎగ్జామ్, మేలో వస్తే జూలైలో ఎగ్జామ్. సో మరి మీరు రెడీగా ఉన్నారా అని ఆలోచించండి. కానీ రావడం కన్ఫర్మ్, విత్ ఇన్ 1 మంత్లో మీకు నోటిఫికేషన్ 100కి 200% వచ్చి తీరుతుంది. ఈ నోటిఫికేషన్ రాకపోవడం అనేది ఉండదు, పక్కా వస్తుంది. ఇది నమ్మి ప్రిపేర్ అయితే మీకు జాబ్ వస్తుంది. ఇది నమ్మకుండా నోటిఫికేషన్ కోసం ఎదురు చూసుకుంటూ కింద కామెంట్లు పెట్టుకుంటూ ఆడిని ఈడిని తిట్టుకున్నావు అంటే నీ లైఫ్లో ఇక నువ్వు పేరెంట్స్ చేత లేదా మీ ఇంట్లో ఆల్రెడీ మ్యారీడ్ అయితే మీ ఫ్యామిలీ చేత తిట్లు తినడం తప్ప నీకే ఉపయోగం ఉండదు అనమాట. కాబట్టి చదవండి, చదవండి ఫస్ట్, నోటిఫికేషన్ కాదు. ఇవి వేరే ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ 2 గురించి అడిగారు అనుకోండి, అప్పుడే మనకి ఏ క్లారిటీ లేదు చెప్పలేం, కానిస్టేబుల్ ఉద్యోగం చెప్పలేం, ఎప్పుడు వస్తుందో చెప్పలేం. కానీ ఇది మాత్రం 200కి 200% వచ్చి తీరుతుంది, ఇందులో తిరగలేదు. అది ఈ నెల లేదా నెక్స్ట్ మంత్, మహా మ్యాక్సిమం లేట్ అయితే ఇంకొక నెల. ఏమైంది, సిలబస్ కంప్లీట్ చేయండి, సిలబస్ కంప్లీట్ చేయండి, వచ్చేటప్పుడు రెడీగా పెట్టుకోండి, సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవి రెడీ చేసుకోండి. మీరు ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయండి అని మనం క్యాంపెయిన్లు చేసినంత మాత్రాన హైకోర్టు వాడు మాటండు.
అప్లై డేట్ పెంచండి అన్నమాట మాట విండు. అప్లికేషన్ ఫీజు 800 ఉంది కదా మాకు తగ్గించండి అంటే విండు. మీ గురించి అది పట్టించుకోడు అనమాట. అస్సలు లెక్క చేయడు. ఏపీపీఎస్సీయో డిఎస్సి బోర్డో లేదంటే మనకి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డో కాదు మిమ్మల్ని మీకు అనుగుణంగా నడవడానికి, వాళ్ళకు అనుగుణంగా మీరు నడవాలి అంతే. అంతకు మించి వేరే ఛాన్సే లేదనమాట. తెలివైన ఆస్పిరెంట్ వచ్చే సమయాన్ని వినియోగించుకోండి. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎక్కువ వీలైనంత ఎక్కువగా సబ్జెక్ట్ని గెయిన్ చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చేటప్పుడు రెడీగా ఉండండి. ఉద్యోగాలు వద్దు మాకు ఇదే సరదా అనుకున్న వాళ్ళు కింద కామెంట్లు పెట్టుకుంటూ నన్ను వేరొక ఫ్యాకల్టీని ఇంకో ఫ్యాకల్టీని చక్కగా తిట్టుకుంటూ టైంపాస్ చేసుకుని అలాగే ఉండిపోండి. ఓకేనా? Thank you.